అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పల్లె గ్రామాలతో సహా యోగా ఉత్సాహంతో నిండిపోయింది. నెల్లూరు రూరల్ గ్రామీణ మండలంలోని సౌత్ మోపూర్ గ్రామ వాణిశ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆరోగ్యాన్ని, మానసిక సమతుల్యాన్ని చాటి చెప్పేలా యోగా డే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. యోగాసనాలలో విద్యార్థిని విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు, ఆశా వర్కర్లు, సచివాలయం, అంగన్వాడీ, వెలుగు సిబ్బంది, గ్రామ పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు మానసిక ఆరోగ్యం అనేది శారీరక ఆరోగ్యం కంటే కూడా చాలా ఎక్కువ అద్భుతమైనటువంటి ఇది ఆవశ్యకత ఉన్నటువంటిది. ఎప్పుడైతే మానసికంగా స్థిరంగా ఉంటారో అప్పుడు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోగలుగుతాడు. ఆటోమేటిక్గా మంచి విద్య అన్నీ కూడా కావాల్సినటువంటి సూచనలు, చురుకుదనం అన్నీ కూడా వస్తాయి. కనుక ఇది ముఖ్యంగా బేస్ అనేటువంటిది. దీనివల్ల మనందరి గ్రామస్తులు దీంట్లో పాల్గొని అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఉదయాన్నే అందరు కూడా ఒక చెప్పిన ప్రభుత్వం సూచించినటువంటి టైంకి అందరూ కూడా హాజరు కావటం చాలా ముదావహం.
ఈరోజు సౌత్ మోపూర్లో వాణిశ్రీ జడ్పీసీ హై స్కూల్లో యోగా కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా విశాఖపట్నంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మన ప్రధానమంత్రి గారు స్వయంగా మన పాలు పాల్గొని భారతదేశంలో మొత్తం కూడా ఈ ఒక్కరోజు ఆంధ్రప్రదేశ్ భారతదేశం మొత్తం మీద కూడా ప్రధానమంత్రి పాల్గొన్నారు కాబట్టి ఈ యొక్క రాష్ట్రం ఇలా చేస్తుంది అని స్ఫూర్తిగా అన్ని రాష్ట్రాలకు కూడా తెలిసేదానికి ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క కార్యక్రమం పెట్టినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క చిన్న చిన్న స్కూల్లో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి, తప్పనిసరిగా ఈ యొక్క యోగా కార్యక్రమం చేయాలా అని ఆదేశించారు కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు అదేవిధంగా పెద్దలు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని నేను కోరుకుంటూ.